మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభువైన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్. ఫిబ్రవరి నెల రెండవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: తన చేతి నీడలో నన్ను దాచి ఉన్నాడు, నన్ను మెరుగుపెట్టిన అంబుగా చేసి తన అంబుల పొదిలో మూసిపెట్టి ఉన్నాడు. ప్రవక్త అయిన యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము రెండవ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. నీడలో, మనమందరం నీడలోకి ఏదో ఒక సమయంలో వెళ్ళాలి. ఎండ కళ్ళను మిరుమిట్లు గొలుపుతుంది, కళ్ళు దెబ్బతింటాయి. ప్రకృతి వర్ణాలను, వివిధ రంగుల్ని గుర్తుపట్టే శక్తిని కోల్పోతాయి. వ్యాధికి లోనై మసక చీకటి కమ్మిన గదిలోనో, మన వాళ్ళెవరన్నా చనిపోతే దుఃఖఛాయలు కమ్మిన ఇంట్లోనో కొన్నాళ్ళు ఉండాలి. కానీ భయపడవద్దు, అవి దేవుని చేతి నీడలే. ఆయనే నిన్ను నడిపిస్తున్నాడు. నీడలో మాత్రమే నేర్చుకోగలిగిన పాఠాలు కొన్ని ఉన్నాయి. ఆయన వదనాన్ని చూపించే చిత్రం చీకటి గదిలోనే వ్రేలాడుతుంది. చీకటిలో ఉండి ఆయన నిన్ను పక్కకి నెట్టేస్తాడని అనుకోవద్దు సుమీ. నువ్వింకా ఆయన అంబుల పొదిలోనే ఉన్నావు. పనికిరాని దాన్ని పారేసినట్టు ఆయన నిన్ను పారేయలేదు. సమయం వచ్చేదాకా నిన్నలా ఉంచుతున్నాడు. సమయం వచ్చినప్పుడు గురిపెట్టి నిన్ను పంపాలనుకున్న చోటికి రివ్వున వదులుతాడు. తద్వారా ఆయన మహిమ పొందుతాడు. నీడల్లో, ఒంటరితనంలో కాలం గడుపుతున్న వాళ్ళలారా, అంబుల పొది విలుకాడి వీపుకి ఎంత గట్టిగా కట్టేసి ఉంటుందో తెలుసు కదా. చెయ్యి చాపితే అందేలా ఉంటుంది. దాన్ని అతను ఎప్పుడూ పోగొట్టుకోడు. కొన్ని సందర్భాలలో చీకటి స్థితిలో ఎక్కువ ఎదుగుదల ఉంటుంది. మొక్కజొన్న ఎండాకాలపు వెచ్చని రాత్రులలో పెరిగినంత వేగంగా మరెప్పుడూ పెరగదు. మధ్యాహ్నపు టెండలో దీని ఆకులు వంకీలు తిరిగి ముడుచుకుపోతాయి. కానీ ఏదన్నా మబ్బు సూర్యుని కమ్మగానే తిరిగి తెరుచుకుంటాయి. వెలుగులో లేని శ్రేష్టత కొన్నిసార్లు నీడలో ఉంటుంది. ఆకాశంలో రాత్రి వ్యాపించినప్పుడే నక్షత్రలోకం సాక్షాత్కరిస్తుంది. సూర్యరశ్మిలో వికసించని పూలు కొన్ని రాత్రి వేళ విరబోస్తాయి. అలాగే మామూలు సమయాల్లో మనకు కనబడని సద్గుణాలెన్నో కష్టకాలాల్లో స్పష్టంగా బయటికి కనిపిస్తాయి. బ్రతుకు నిండా ఎండలే మండిపోతే ముఖం కమిలి వాడిపోతుంది. చల్లని చిరువాన చల్లులు పడితే అది నవజీవంతో కళకళలాడుతుంది. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక.
ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవా, జీవాధిపతి, నీవిచ్చిన మరి ఒక మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, మా యొక్క జీవితాల్లో దుఃఖాలు, వ్యాధులు, నష్టాలు లాంటివి ఎదురైనప్పుడు ప్రభువా, ఇవన్నీ కూడా మా జీవితానికి పాఠాలు అని చెప్పేసి ప్రభువా ఆత్మీయంగా అర్థం చేసుకుంటూ ప్రభువా అయా నీ చేతి నీడలో మేము దాగి ఉండటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. ప్రభువా, నీవు మమ్మల్ని నీ యొక్క అంబుల పొదిలో అంబుగా సిద్ధపరుస్తున్న విధానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటూ ప్రభువా, అలాగ మేమందరూ కూడా నీ బలిష్టమైన చేతి కింద దాగి ఉండే కృపా ధన్యత మా అందరికీ దయచేయమని వేడుకొంచు ప్రభువా. ఈ దినమున ప్రభువా మా యొక్క క్రైస్తవ సంఘాల్లో ఉన్న ప్రతి ఒక్క శాఖ గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆర్సీఎం శాఖ గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. లూథరన్ గురించి, బ్యాప్టిస్ట్ గురించి, ప్రెస్బిటేరియన్ గురించి, అలాగనో ప్రభువా ఇండిపెండెంట్ సంఘాల గురించి, అయా ఐపీసీ ఇండియన్ పెంతుకోస్ సంఘాల గురించి, అయా ఇంకా అలాగ పెంతుకోస్ సంఘాలు అన్నిటి గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఇంకా సాల్వేషన్ ఆర్మీ కానీ ప్రభువా, ఇంకా ఎన్నో విధాలైన శాఖలు ఉన్నాయి ప్రభువా. ఆ శాఖల్లో పనిచేసే ప్రతి ఒక్క సేవకుడిని దీవించి ఆశీర్వదించండి అయ్యా. ప్రతి ఒక్క సంఘ సభికుల్ని దీవించి ఆశీర్వదించండి అయ్యా. క్రైస్తవ సంఘాల్లో ఎలాంటి అలజడు లేకుండా, ఎలాంటి గొడవలు లేకుండా, ఎలాంటి అసమాధానం లేకుండా ప్రభువా అందరూ కూడా ఐక్యత, ప్రేమ, సమాధానం కలిగి ఉండటానికి సహాయం చేయండి అయ్యా. అందరూ నీ కోసం పనిచేస్తున్న వాళ్ళే ప్రభా. మేమందరం తండ్రి సహోదరులుగా, సహోదరులుగా ప్రభా ఐక్యత, ప్రేమానురాగాలు కలిగి ఉండే కృపా ధన్యత దయచేయమని వేడుకొంచు. నీ రాకడ సమీపమై ఉంటుండగా ప్రభువా మేమందరం తండ్రి నీ రాకడకి సిద్ధపరుస్తూ ప్రభువా సిద్ధపడుతూ ఒకరి ఎడల ఒకరు ప్రేమ అనురాగాలు చూపించుకునే కృపా ధన్యత మాకు దయచేయమని నిన్నే హెచ్చిస్తూ, నిన్నే పూజిస్తూ, నీ నామాన్ని ఘనపరుస్తూ మా కొరకు తిరిగి త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.